అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన దైనందిక జీవితంలో మన కుటుంబ సభ్యుల నుంచి కానీ, స్నేహితుల నుంచి కానీ, బయట కానీ చాలామంది మన ఇరి ఇరిటేట్ చేస్తూ ఉంటారు, రెచ్చగొడుతూ ఉంటారు. ఈ రెచ్చగొట్టేటటువంటి మనుషుల దగ్గర మన యొక్క ప్రవర్తన ఎలా ఉండాలి, ఏ రకంగా మనం బయటపడాలి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. సమాజంలో మనుషులు అందరూ ఒకేలా ఉండరు. అందులోనూ ఎవరైతే తన పని తను చేసుకుంటున్నారో, పర్ఫెక్ట్గా ఉంటారో, నీతిగా నిజాయితీగా ఉంటారో, వీళ్ళని ఏదో ఒక రకంగా అంటే ఎదిగేటటువంటి క్రమంలో ఇబ్బంది పెట్టాలనేటువంటి ఆలోచన చాలామందికి ఉంటుంది. దురదృష్టం ఏంటంటే ఈ సమాజంలో చాలామంది పద్ధతిగా లేరు. వాళ్ళ యొక్క ప్రవర్తన పద్ధతిగా ఉండదు, వాళ్ళ యాటిట్యూడ్ పద్ధతిగా ఉండదు. నీతి నిజాయితీకి అసలు నిజంగా ఈ రోజుల్లో సరైనటువంటి విలువ కూడా లేదు. ఎవరైతే కరెక్ట్గా ఉంటారో, ఎవరైతే పెర్ఫెక్ట్గా ఉంటారో వాళ్ళని ఒక చేదస్తం కలిగినటువంటి మనుషులుగా, బ్రతకడం తెలియనటువంటి మనుషులుగా ఈ సమాజం చూసేటటువంటి దురదృష్టకరమైన పరిస్థితులు ఈరోజు నడుస్తూ ఉన్నాయి. చాలామందికి అనిపిస్తూ ఉంటుంది, ఏంటి నేను చాలా కరెక్ట్గా ఉన్నాను, ఏదన్నా ఉంటే చాలా బాధ్యతగా చేస్తాను, నా పని నేను ఏదో చేసుకుంటాను, నా బ్రతుకు ఏదో నేను బ్రతుకుతున్నాను, అయినా కూడా నాకే ఎందుకు ఇబ్బందులు వస్తాయనంటే మరి అటువంటి ఉన్న వాళ్ళకే ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే మన ప్రజాస్వామ్యం కదా, మెజారిటీ ఎటువైపు ఉంటే అదే చెల్లుతుంది. అయితే మరి ఇటువంటి పరిస్థితుల్లో నీ పని నువ్వు చేసుకుంటున్నా, నువ్వు పెర్ఫెక్ట్గా ఉన్నా, కరెక్ట్గా ఉన్నా, నేను ఎవరైనా రెచ్చగొడుతూ ఉంటే మనం కొంచెం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. రెచ్చిపోకూడదు. రెచ్చిపోతే వాళ్ళకి నీకు ఉన్నటువంటి వ్యత్యాసం కూడా తెలియదు. ఇటువంటి సందర్భాలు వచ్చినప్పుడు మన ఎమోషన్స్ని చాలా జాగ్రత్తగా మేనేజ్ చేసుకోగలగాలి. అంతేగాని ఎమోషన్స్ ఉన్నాయి కదా అని చెప్పి వాడు ఏదో రెచ్చగొట్టాడు కాబట్టి బాధ కలుగుద్ది. ఎందుకంటే మనం కూడా మరి ఉప్పు కారం తింటున్నటువంటి వాళ్ళమే, మనకి పౌరుషం ఉంటుంది, కోపం ఉంటుంది. అంత మాత్రం చేత మన యొక్క రియాక్షన్, మన ఎమోషన్స్ను మనం మేనేజ్ చేసుకోకుండా మనం కూడా ఎదుటి వ్యక్తి రెచ్చగొడితే అదేవిధంగా రెచ్చిపోతే రకరకాలైనటువంటి సమస్యలు వస్తాయి. దీన్ని కంట్రోల్ చేసుకోవాలని అంటే ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే అసలు రెచ్చిపోవడం వల్ల మనకు వచ్చేటటువంటి ప్రయోజనం ఏంటి అన్నది ఫస్ట్ మనం ఐడెంటిఫై చేసుకోవాలి. అంటే నష్టాలని చూసుకోవాలి. రెచ్చిపోవడం వల్ల నీకు విపరీతమైనటువంటి స్ట్రెస్ ఉంటుంది. ఆ ఒత్తిడిలో మనం ఏం మాట్లాడుతున్నామో మనకు అర్థం కాదు. మన ఎమోషన్స్ మనం కంట్రోల్ చేసుకోలేకపోతే మాట జారేటువంటి పరిస్థితి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో చేయి జారేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎదుటి వ్యక్తి దిగజారుతున్నంత వరకు మనం కూడా ఆ స్థాయి వరకు దిగజారిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. దీనివల్ల నీ వ్యక్తిత్వం పాడయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అట్ the same time మానవ సంబంధాలు ఆటోమేటిక్గా దెబ్బతింటాయి.
అప్పటి వరకు నీ మీద ఉన్నటువంటి ఆ ఒపీనియన్ కూడా మారిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. మనిషి డిఫికల్ట్ సిచ్యువేషన్స్లోనే నిలబడడం అనేది చాలా గొప్ప విషయం. అందుకని ఈ రెచ్చిపోతే వచ్చేటటువంటి నష్టాలు ఏంటన్నది మనం ముందుగానే ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ చిన్న గ్యాప్లోనే ఆ చిన్న గ్యాప్లోనే ఎవడైతే నేను రెచ్చగొట్టి ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్నాడో ఆ గ్యాప్లోనే ఇప్పుడు నేను తను రెచ్చగొడుతున్నాడు, ఇంటెన్షనల్గా రెచ్చగొడుతున్నాడు, రెచ్చగొడుతున్నటువంటి ఈ సమయంలో నేను రెచ్చిపోతే వచ్చేటటువంటి ఇబ్బందులు ఏంటి అన్నది మనం తెలుసుకోగలిగితే ఈ రెచ్చిపోవటం అన్నది మనం చేయకుండా ఆగేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఎమోషన్స్ని మనం జాగ్రత్తగా మేనేజ్ చేసుకోవడం అనేది తెలుసుకోగలగాలి. ఎందుకంటే వాళ్ళ ఇంటెన్షన్ కూడా ఏంటంటే నువ్వు పెర్ఫెక్ట్ అనేటువంటి ఆ పేరు ఏదైతే ఉందో అది తట్టుకోలేకపోతారు వాళ్ళు. నువ్వు కరెక్ట్గా ఉన్నావు అన్నదాన్ని తట్టుకోలేకపోతారు. తట్టుకోలేక దాన్ని పాడు చేయాలి, రిప్యుటేషన్ పాడు చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళతో మనం కొంచెం జాగ్రత్తగా ఉండి నీ ఎమోషన్స్ని మేనేజ్ చేసుకోవాలి. మరొకటి మనం నేర్చుకోవాలి, కొన్ని ఆర్ట్లు మనం నేర్చుకోవాలి. ఈ ఈ సమాజంలో నెగ్గుకు రావాలి అని అంటే ఖచ్చితంగా కొన్నింటిని మనం నేర్చుకోవాలి. అందులో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే కొన్నింటిని మనం వదిలేయాలి, అవాయిడ్ చేసేయాలి. ఆ మనుషుల్ని అవాయిడ్ చేసేయాలి. ఎవరైతే నిన్ను ఇంటెన్షనల్గా బాధ పెట్టి, ఇబ్బంది పెట్టి, ఇరిటేట్ చేసి ఏదో రకంగా నిన్ను కింద పడేయాలనే ప్రయత్నం చేస్తున్నటువంటి మనుషుల దగ్గర నుంచి మనకు దూరంగా జరిగేటటువంటి ప్రయత్నం చేయాలి. వాళ్ళని ఆ సిచ్యువేషన్ అవాయిడ్ చేయాలి, ఆ మనుషులను కూడా అవాయిడ్ చేసేటటువంటి ఆ కళను మనం నేర్చుకోగలగాలి. ఆర్ట్ ఆఫ్ అవాయిడింగ్ అంటాం. ఎప్పుడైతే అది నేర్చుకోగలిగామో వాళ్ళు నిన్ను ఇంకా భవిష్యత్తులో ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే వదిలేసాం అనమాట వాళ్ళని. ఛే, వాడు వాడితో అనవసరం, వాళ్ళతో అనవసరం అనేటువంటి ఆ విధమైనటువంటి విధంగా మనం వదిలేయగలిగితే ఖచ్చితంగా వాళ్ళకు కూడా అర్థమవుతుంది, బయట వాళ్ళకు కూడా తెలుస్తూ ఉంటుంది. నువ్వు అసలు పట్టించుకోవట్లేదు అనుకోండి వాడిని, ఎవడైతే ఇబ్బంది పెడుతున్నాడో పట్టించుకోవట్లేదు అనుకోండి, లేదా ఎవరైతే ఇబ్బంది పెట్టాడో అది రోడ్డు మీద వెళ్తున్నప్పుడు అవ్వచ్చు, ట్రాఫిక్లో వెళ్తూ ఉన్నప్పుడు నీ తప్పు లేకుండా కూడా నేను కామెంట్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు ఈ సమాజంలో. నువ్వు కరెక్ట్గా వెళ్తూ ఉంటే ఆ రాంగ్ రూట్లో వచ్చి నిన్ను ఇబ్బంది పెట్టేవాడు కూడా ఉన్నాడు. ఇటువంటి మనుషులు ఉన్నటువంటి సమాజం ఇది. క్యూ లైన్స్లో మనం ఫేస్ చేస్తూ ఉంటాం, లేదా ట్రావెలింగ్స్లో రకరకాలైనటువంటి ఎక్స్పీరియన్స్ మనం ఫేస్ చేస్తూ ఉంటాం, బ్యాంకులో ఫేస్ చేస్తూ ఉంటాం. ఇటువంటి వాళ్ళు కావాలని మన రెచ్చగొట్టి ఏదో రకంగా ఒక మాట అని మనం ఆ స్థాయికి దిగజారి చాలా బాధ అనిపించేస్తుంది. ఇదేంటి నా ఇలాగే ఎలా ఉందండి, నేనేంటి, నన్ను ఈ రకంగా కామెంట్ చేయడం ఏంటి అనేటువంటి బాధ ఉంటుంది. కానీ అటువంటి సిచ్యువేషన్లో మనం దిగజారిపోకుండా మనం నిలబడగలగాలి, ఆ ఎమోషన్స్ మనం మేనేజ్ చేసుకోగలగాలి. రెండోది, మౌనాన్ని మనం నేర్చుకోగలగాలి. డిఫికల్ట్ సిచ్యువేషన్లో నువ్వు మౌనంగా ఉండటం కన్నా గొప్ప ఆయుధం మరొకటి ఉండదు. నువ్వు ఖచ్చితంగా ఆర్ట్ ఆఫ్ సైలెన్స్ అన్నది అలవాటు చేసుకోగలిగితే, మౌనంగా ఉండగలిగితే ఖచ్చితంగా నువ్వు ఈ రెచ్చగొట్టేటటువంటి మనుషులకు సరైనటువంటి సమాధానం చెప్పినవాడు అవుతావు.
అందుకని ఎవరైనా మనల్ని రెచ్చగొడుతూ ఉంటే ప్రశాంతంగా ఉండండి, మౌనంగా ఉండండి. బాగా ఇబ్బంది పెట్టే వాళ్ళని వదిలేయండి, అనవసరం. ఆ సిచ్యువేషన్ మనం మార్చలేనప్పుడు, ఆ మనుషులు మనం మార్చలేనప్పుడు, వాళ్ళు చేసేటటువంటి ఆ ప్రవర్తన మనం మార్చలేనప్పుడు అటువంటి వాళ్ళని వదిలిపడేయడమే అనవసరం. వీళ్ళతో అనవసరం అనుకోవటం, ప్రశాంతంగా ఉండడానికి మనం ప్రయత్నం చేయటం, ఇది మనం చేయాలి. ప్రస్తుత సమాజంలో ఇదే ఎక్కువగా ఉంది. మన చుట్టుపక్కల కూడా మన నువ్వు చక్కగా నీ బ్రతికేది నువ్వు బ్రతుకుతూ ఉంటావు, నీ ఇంట్లో నువ్వు ఉంటా ఉంటావు. ఎదటోడు తప్పు చేస్తాడు, పక్కోడు తప్పు చేస్తాడు, దాంతో మనకి మన ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. నువ్వేమో చాలా క్లియర్గా పర్ఫెక్ట్గా ఉంటావు, ఇలా నా నాది ఇది, నా బౌండరీస్ ఇది, నా నా నేను ఎలా ఉండాలి అనేటువంటి ఆలోచనతో నువ్వు ఉంటే వాళ్ళు తప్పు చేసి నీ మీద అనవసరంగా రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉంటాయి. సో ఇవన్నీ మనం ఎదుటి వ్యక్తిని కంట్రోల్ చేయటం అన్నది మన వల్ల కాదు. ఎందుకంటే ఆడి ఆడి ప్రవర్తన అంతే, వాడి ఆలోచన ధోరణి అంతే, వాడి విధానం అంతే. వాళ్ళకి ఇంకా క్యారెక్టర్లకి వాటికి విలువలు ఉండవు, వాళ్ళ ఇంటెన్షన్లు వేరుంటాయి. వాళ్ళ వాళ్ళ దృష్టిలో ఎదగడం అంటే వాళ్ళ ఆలోచన వేరు, వాళ్ళు చేసేటటువంటి పనులు వాళ్ళకి పెద్ద తప్పు అనిపించదు. కానీ మనకది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తూ ఉంటుంది. అయితే మనం ఎదుటి వ్యక్తిని మార్చలేనప్పుడు మనం మార్చుకోవాలి. మన మనమే మార్చుకొని మన ఎమోషన్స్ని మనం మేనేజ్ చేసుకుని ఎవరిని పట్టించుకోవాలి ఎవరిని పట్టించుకోకూడదు అనేటువంటి విధంగా కూడా మనం చేయగలిగితే, వన్స్ ఈ వ్యక్తితో నాకు అవసరం లేదని నువ్వు అనుకుంటే నీకు చాలా ప్రశాంతత దొరికేస్తుంది. వాడిని మార్చేయాలని కూడా మన మన తరం కాదు. తప్పుడు మనుషుల్ని మార్చడం అనేది ఎవరి తరం కూడా కాదు. వాడి ఆలోచన ధోరణి మారాలంటే వాడే మారాలి. నువ్వు ఎంత చెప్పినా సరే మార్పు వాళ్ళు వాడికి రావాలి కానీ మారాలని ఆడికి ఇంటెన్షన్ ఉండాలి. కానీ నువ్వు మార్చినంత మాత్రం చేత, నువ్వు అరిచినంత మాత్రం చేత, నువ్వు గొడవ పెట్టినంత మాత్రం చేత ఎదుటి వ్యక్తి మారడు. అది ఆ ప్రయాసం వృధా వృధా ప్రయాసం అవుతుంది. అందుకని నిన్ను నువ్వే మేనేజ్ చేసుకోవటం, ఎవరితో ఎలా ఉండాలన్నది నువ్వు నేర్చుకోగలగటం, ఎక్కడ మాట్లాడాలో ఎక్కడ మాట్లాడకూడదో తెలుసుకోగలగటం, మన చేతుల్లో లేనటువంటి పరిస్థితుల్ని నువ్వు మార్చలేవు, ఆ విషయాన్ని నువ్వు గ్రహించు. ఆ మార్చలేనటువంటి దానికోసం నువ్వు పోరాటం చేయటం అన్నది శుద్ధ దండగా. అది కూడా నువ్వు ఆలోచన చెయ్యి, మౌనాన్ని ఆశ్రయించు, ఖచ్చితంగా సమాధానం దొరుకుతుంది ఏదో ఒక రోజు. నీవు చేసేటటువంటి పనిలో నిజాయితీ ఉంటే ఏదో ఒక రోజు ఖచ్చితంగా నీకు దాని ప్రతిఫలం అనేది, దాని విజయం అనేది నీకు అందుతుంది. ఓపిక పట్టాలి, మౌనాన్ని ఆశ్రయించాలి. అంతేగాని ప్రతి ఓడికి సమాధానం చెప్పేయాలనుకోవటం, వాడు నన్ను అంటాడా అని చెప్పేసి నువ్వు అంటే నువ్వు కూడా దిగజారిపోయేటటువంటి పరిస్థితి వస్తుంది. అన్నవాడు అన్నేయండి, ఇబ్బంది ఏం లేదు. టైం వచ్చినప్పుడు దానికి సమాధానం అదే దొరుకుతుంది. నేను కావాలని ఇబ్బంది పెట్టేటటువంటి వాళ్ళని పెట్టినావండి, నువ్వు ఇబ్బంది పడుకో, నువ్వు మార్చుకో, నువ్వు ఆలోచన మార్చుకో, నీ యాటిట్యూడ్ మార్చుకో, నువ్వు రెచ్చిపోవద్దు. రెచ్చిపోకుండా నిదానంగా ప్రశాంతంగా ఉండేటువంటి ప్రయత్నం చేయి.
ఎవడైతే నిన్ను బాగా ఇబ్బంది పెడుతున్నాడో వాడిని విడిచిపెట్టేటటువంటి ఆర్ట్ను నువ్వు నేర్చుకోగలిగితే ఖచ్చితంగా నీకు ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ఈ విషయాల్ని జాగ్రత్తగా అవగాహన చేసుకొని ఈ సమాజంలో మనం ముందుకు వెళ్ళాలి అంటే, ఎదగాలి అని అంటే వీటన్నిటిని తట్టుకోవాలి. మనుషులందరూ ఒకలా ఉంటే చెప్పుకోవడానికి ఏముంది, ఒక్కొక్కడు ఒకలా ఉంటాడు. వాడు వాడి గురించి నువ్వు మారిపోకూడదు కదా, నీ యొక్క ఆశయాలను వదిలేసుకోకూడదు కదా. మనం చేసే పని, చేస్తున్న పని అందరికీ నచ్చదు. వాడి అభిప్రాయం కోసం నీ యొక్క ఆశయాన్ని మార్చేసుకుంటే ఎలా? నిలబడు, నిలబడి ప్రయత్నం చేయి. ఎక్కడ కూడా ఇరిటేషన్, ఎవరన్నా ఇరిటేట్ చేసినా కూడా నువ్వు ఇరిటేట్ అవ్వకు, నీ లక్ష్యాన్ని నువ్వు వదలకు, ప్రశాంతంగా ఉండు, మౌనంగా ఉండు. కాలమే అన్నిటికీ సమాధానం చెప్తుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి జీవితంలో ప్రశాంతంగా ఉండండి. ఎవరు రెచ్చగొట్టినా సరే రెచ్చిపోకుండా మౌనంతోనే సమాధానం చెప్పండి. నువ్వేంటో, నీ వ్యక్తిత్వం ఏంటో భవిష్యత్తులో నిన్ను ముందు తీసుకెళ్ళి వాళ్ళకి నిరూపించేటటువంటి అవకాశం కూడా ఉందనే విషయాన్ని మీరు అందరూ కూడా గ్రహించాలని తెలియజేస్తూ, ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.